Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు లంచ్లోకి నేను మామిడికాయ పులిహారం చేస్తున్నానండి. 10 నిమిషాల్లో ఈజీగా ఎట్లా చేసుకోవాలనేది చూపిస్తా చూడండి. దానికోసం అయితే నేను రైస్ని తీసుకున్నానండి. ఇదిగోండి, 2 కప్పులు తీసుకున్నాను. దీంతో రైస్ కుక్కర్ కప్పు ఉంటుంది కదండి, 2 కప్పులు అయితే తీసుకున్నాను. కప్పుకి 2 గ్లాసులు అయితే నీళ్ళు పోసుకున్నాను అండి. ఈ కొత్త బియ్యం అండి, అందుకనే మెత్తగా అయిపోతుందని ఒక కప్పుకి 2 గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నాను. నేను 2 కప్పులు అయితే రైస్ తీసుకున్నానండి. 4 కప్పులు అయితే వాటర్ తీసుకున్నాను. ఇట్లా 2 or 3 times నీట్గా వాష్ చేసుకొని మంచినీళ్ళు పోసుకున్నానండి. ఇంకా ఉడికించుకుందామండి. చూడండి, ఇంక మూత పెట్టి అన్నాన్ని అయితే ఉడికించుకుందామండి. ఇది చూడండి, మామిడికాయ పులిహారంలో కావాల్సినవండి. పచ్చి మామిడికాయ అండి, నేను ఒక కాయను తీసుకున్నానండి. కొంచెం కరివేపాకు, ఇదిగోండి పచ్చిమిరపకాయలండి. నేను మూడైతే పచ్చిమిరపకాయలను తీసుకున్నానండి. ఇదిగోండి కొంచెం కొత్తిమీర, ఎండుమిరపకాయలండి. నేనైతే ఒక 3 ఎండుమిరపకాయలను అయితే తీసుకున్నానండి. ఇదిగోండి పసుపు, సరిపడంత ఉప్పు అండి, ఆవాలు, శనగిత్తనాలండి. నేను ఒక 2 స్పూన్స్ అయితే శనగిత్తనాలు అయితే తీసుకున్నానండి. ఇదిగోండి పచ్చిపప్పు, మినపప్పు. పచ్చిపప్పు 1 స్పూను, మినపప్పు 1 స్పూన్ అయితే తీసుకున్నానండి. ఇవన్నీ కావాల్సినవి. దీన్ని మామిడికాయని పీల్ తీసుకొని తురుముకుందామండి. నీట్గా పీల్ తీసుకొని తురుముకొని పెట్టుకుందామండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి చూసారండి, మామిడికాయ పులిహారంలోనికైతే ఇవన్నీ అవసరం అవుతాయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. చూడండి, మామిడికాయని అయితే ఇట్లా తురిమి పెట్టుకున్నాను. చూడండి, చిన్న పళ్ళు ఉంటాయి కదండి, తురిమే పళ్ళు, దాంతోనైతే ఇట్లా సన్నగా అయితే తురుముకున్నానండి. ఇగో పచ్చిమిరపకాయలను అయితే ఇట్లా కట్ చేసుకున్నానండి పొడవుగా. చూడండి, అన్నాన్ని అయితే ఇట్లా ఉడికించుకున్నామండి. దీంట్లో ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకుందామండి, అన్నం పొడి పొడిలాడటానికి. చూడండి, ఇట్లా ఒక్కసారి కలుపుకుందామండి. అడుగు నుంచి ఇట్లా పొడి పొడిగా ఇట్లా కలుపుకోవాలి. చూడండి, ఇట్లా ఆయిల్ వేసుకుని అయితే పొడి పొడిగా కలుపుకున్నామండి.
చూడండి,
తాలింపు కోసం అయితే నేను ఒక కళాయిని అయితే తీసుకున్నానండి. కళాయి హీట్ చేసుకుందాం. చూడండి, కళాయిని అయితే బాగా హీట్ చేసుకోవాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయింది. నేను 3 స్పూన్స్ అయితే ఆయిల్ పోసుకుంటున్నానండి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది. 1 by 1 వేసేసుకుందామండి. ఇదిగోండి ఆవాలు, ఇదిగోండి శనగవిత్తనాలండి. ఒక్క సెకండ్ పార్ట్ ఇట్లా వేయించుకుందాం.
ఇదిగోండి పచ్చిపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయ అండి వేసుకోవాలండి. ఒకసారి ఇట్లా కలుపుకుందామండి. బాగా కలర్ అయితే చేంజ్ అవ్వాలి, బాగా వేగాలండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. పచ్చిమిరపకాయ ముక్కలు కూడా బాగా వేగాలి. చూడండి కొంచెం కరివేపాకు అండి, కరివేపాకును కూడా వేసుకున్నామండి. చూడండి బాగా వేగాయి. మామిడికాయ తురుము వేసుకుందామండి. ఒక్క నిమిషం పాటు మామిడికాయ తురుమును కూడా ఆయిల్లో మగ్గనివ్వాలండి, అప్పుడు చాలా మంచి టేస్ట్ వస్తుంది. చూడండి వేసుకుందామండి. ఇట్లా ఒక్క నిమిషం పాటు మటుకు బాగా వేయించుకుందామండి, మంచి మంచి టేస్ట్ ఉంటుంది. ఇది చూడండి కొంచెం వేగింది కదండి, కొంచెం పసుపు కొంచెం ఉప్పు అయితే వేసుకుందామండి. ఇదిగోండి కొంచెం పసుపు అన్నంలో కొంచెం వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం వేసుకుందాం తాలింపుకి. ఇదిగోండి కొంచెం పసుపు, ఉప్పు అండి, కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. రెండు బాగా కలుపుకోవాలి. చూడండి మొత్తం తాలింపు అయితే ఇట్లా వేగింది కదండి. కొంచెం అయితే పక్కకు తీసి పెట్టుకుందామండి, మరి పుల్లంగా ఉన్నా కానీ బాగుండదు కదండి, చూసి వేసుకుందాం. కొంచెం అయితే నేను పక్కకు తీస్తున్నాను అండి, సరిపోకపోతే అప్పుడు కలుపుకుందామండి. చూడండి కొంచెం అయితే తీసాను, మిగతాది మొత్తం అన్నంలో కలుపుకుందామండి. సరిపోకపోతే అది కూడా వేసుకో. చూడండి అన్నాన్ని అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు సరిపడంత ఉప్పు అయితే వేసుకోవాలండి, టేస్ట్ సరిపడంత ఉప్పు అయితే వేస్తున్నాను. అంతా బాగా కలుపుకోవాలి. చూడండి నాకైతే కొంచెం పులుపు సరిపోలేదండి, నేనైతే వేసేసుకుంటున్నాను. ఒకవేళ పులుపు కరెక్ట్గా ఉంటే మటుకు వేసుకోవద్దండి, మళ్ళీ పుల్లగా ఉన్నా బాగుండదు. కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. ఇదిగోండి కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నాను. బాగా కలుపుకుందాం. పసుపు సరిపోతుందండి, మరి కొంచెం ఆగి ఒక గంట అయిన తర్వాత పసుపు కలర్లోకి వస్తుందండి, ఫస్టే ఎక్కువ వేసుకోవద్దు. చూడండి అన్నీ నాకు కరెక్ట్గానైతే ఉన్నాయి. ఇదిగోండి కొత్తిమీర కొంచెం వేసుకుందామండి.
చూడండి, అన్నీ వేసేసుకున్నాం కదండి. ఇంక చూడండి, మన మామిడికాయ పులిహారం అయితే రెడీ అయిందండి. చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇట్లనే ఒక్కసారి చేసి చూడండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you.